హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ వచ్చి రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ పీస్ అండి. ఎంత బాగుంది చూడండి చూడ్డానికైతే. కానీ ఈ బ్లౌజ్తో నాకు పెద్ద ప్రాబ్లం అండి. ఇది సరిపోనే సరిపోలేదు, తక్కువ క్లాత్ వచ్చింది. ఫ్రంట్ పార్ట్లో పెద్ద పెద్ద అతుకులు పడ్డాయండి, క్రాస్గా పెద్ద అతుకులు పడ్డాయి, రెండు సైడ్లు పడింది పెద్ద పెద్ద అతుకులు. మళ్ళీ ఇంకా సేప్ పట్టీలకి ఇంకా ఫ్రంట్ పార్ట్లో చాలా అతుకులు పడ్డాయి. ఇది ఎలా కట్ చేశానో ఒకసారి మీరు చూసేయండి. బ్లౌజ్ పీస్కి ఆల్రెడీ అది తక్కువనే వచ్చింది, మళ్ళీ మనకు లైనింగ్ కూడా ఎయిటీ సెంటీమీటర్లే ఇచ్చారు. దీంతో బ్లౌజ్ పీస్ కుట్టాలి. పెద్ద ఛాలెంజే అండి టైలర్స్కి అయితే ఇలాంటివి వస్తాయి. ఒకసారి ఎలా కట్ చేశానో చూడండి. కస్టమర్ వెళ్ళిపోకూడదు, వర్క్ కావాలి మనకి. ఫస్ట్ అయితే ఆది బ్లౌజ్ తీసుకొని మెజర్మెంట్ చేసుకుందాము. మెజర్మెంట్లో చంక గింది భాగం సరి చేసుకొని, షోల్డర్స్ సరిగా అనుకొని, వెడల్పుగా లేకుండా గల్లా చూసుకొని, లేకపోతే లూజ్ వచ్చేస్తుందండి. తక్కువ ఉన్నా ఎక్కువ ఉన్నా ఇక్కడ మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకోకపోతే తేడాలు వచ్చేసాయి బ్లౌజులు. ఫస్ట్ కరెక్ట్గా అనుకొని కొంచెం ఎయిటీన్ ఇంచెస్ వచ్చింది, సిక్స్టీన్, ఫోర్టీన్ అండ్ హాఫ్, మూడు కొలతలు తీసుకొని బ్లౌజ్ పక్కన పెట్టేద్దాం. ఎడ్జెస్ ఏమైనా చివర్లు కొంచెం అటు ఇటు ఉంటే మార్కింగ్ చేసుకొని కట్ చేసేసుకొని, నడుం భాగంకి హాఫ్ ఇంచు కుట్ల కోసమని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఎక్కువ కూడా చేసుకోవద్దండి, మరి ఏం బ్లౌజ్ పొడవు అయిపోతుంది. ఆల్రెడీ మనకు పద్నాలుగున్నర ఇంచులు అంటే పెద్ద సైజ్ బ్లౌజే. హైట్ హైట్ తీసుకుంటున్నాను ఇక్కడ. కింద మార్కింగ్ పోను పద్నాలుగున్నర ఇంచులు, పైన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం మళ్ళీ ఎక్స్ట్రా మార్కింగ్ తీసుకున్నాను హాఫ్ ఇంచు. పద్దెనిమిది ఇంచులకి హాఫ్ నైన్, రెండు ఖర్చుల కోసం. కింద మార్కింగ్ పై మార్కింగ్ లైన్ గీసేసుకున్నాం, కరెక్ట్గా వచ్చింది చూడండి. ఇది వర్క్ బ్లౌజ్ కాబట్టి రెండు పావు ఇంచులు గల్లా కోసం, షోల్డర్ అంతా కలిపి ఐదున్నర ఇంచులు మార్కింగ్ చేసుకొని చంక మార్కింగ్ చేస్తున్నానండి. ఇది కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది మనం ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందాము. పైన కుట్లాగా పోను ఒకసారి మార్కింగ్ చేసుకున్నా కరెక్ట్గా వచ్చింది. ఓకే, లైన్ ఖర్చు కోసం లైన్ గీసేసుకొని గల్లా మార్కింగ్ చేసుకుందామండి. ఆల్రెడీ డీప్ నెక్ కాబట్టి పది ఇంచులు, పైన రెండు బావు పెట్టినాం కాబట్టి కింద కూడా రెండు బావు పెట్టేసి మార్కింగ్ చేసేసుకుందాం. ఓ రౌండ్ గీసేసుకొని కట్ చేసేసుకోవడమే. ఇంకా బ్యాక్ పార్ట్ మాత్రం నీట్గా రావాలండి. హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఎడ్జెస్ ఏమైనా ఉంటే నీట్గా తీసేసుకొని ప్రతిసారి ఎడ్జెస్ నీట్గా చేసుకోవాలండి. ఆరున్నర హైటు బ్లౌజు స్లీవ్స్ హైటు, కింద అప్ అండ్ డౌన్ వచ్చి మూడు మార్కింగ్ చేసుకుంటున్నాను. వన్ ఇంచు ఇక్కడ మార్కింగ్ చేసుకొని సరిపోతుందా లేదా అని చూస్తున్నాను. కొంచెం అతుకు పడేటట్టుంది. కింద ఆరు లూజ్ పెట్టేసి ఖర్చు కోసం రెండించులు మార్కింగ్ చేసుకుంటున్నాను. ఫ్రీ హ్యాండ్ తోటి హ్యాండ్ గీసేసుకోవచ్చండి, మనకి ఎలాంటి స్కేల్స్ అవి అవసరం లేదు. కింద ఖర్చుగా పైన ఖర్చుగా కుట్ల కోసం లోతు, చంక లోతు అంటారు, చంక లోతు కట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. ఆ కొంచెం పార్ట్లోనే ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసేయాలి. ఇప్పుడు మనం ఆ చివర్లో ఏమన్నా అతుకులు రాకుండా చెక్ చేసుకోవాలండి. కింది పీసు పై పీసు చెక్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ నెక్ గల్లా ఎంత ఉందనేది చెక్ చేద్దాం ఒకసారి. నాకు అర్థం కాలేదనుకోండి, ఇలా కూడా చూసుకోవచ్చు అనమాట. ఆరు వెనక రెండు బావు పెట్టాం కదండి, ముందు భాగం కూడా రెండు బావు మార్కింగ్ చేసుకొని ఒక లైన్ గీసుకొని మార్కింగ్ చేసేద్దాం. ఇది centre part, front centre part, chest కింది భాగం కుట్లతో సహా మార్కింగ్ చేసుకుందాము. పైనుంచి సెంటర్ పార్ట్ ఇక్కడ నాకు పదమూడున్నర వచ్చింది కుట్లతోటి. ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. కార్నర్కి రెండించులు మార్కింగ్ చేస్తున్నాను. గల్లా పార్ట్ మార్కింగ్ చేసేసుకొని ఇప్పుడు ముందు సేపట్టి భాగం ఎప్పుడైతే గల్లం బాగా మార్కింగ్ చేసుకున్నామో అక్కడ హాఫ్ ఇంచు కిందికి పెట్టుకొని నేనైతే షార్ట్ కట్లో నాలుగో ఉక్స్ దగ్గరికి మార్కింగ్ చేసుకుంటాను. మీకు అర్థం కాకపోతే సేపట్టి భాగము, ఖర్చు భాగము, మళ్ళీ కుట్ల భాగం మూడు మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి లైన్ తీసేసుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ మనం లోతు భాగం తీసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయిపోయింది, కట్ చేసేసుకోవడమే.
ఎంత పెద్ద అతుకుబడినా క్లాత్ సరిపోకుండా మనకు కటింగ్ అంటూ కరెక్ట్గా వచ్చింది ఉంటే ఎలాగైనా కట్ చేస్తామండి. ఇది అతుకు భాగానికి. పెద్ద సైజు బ్లౌజ్లకి ఈ తిప్పలు తప్పవండి, జాయింట్లు కంపల్సరీ. ఇక్కడ సేపట్టి భాగం కుట్ల కోసం అని హాఫ్ ఇంచ్ కింద మార్కింగ్ చేస్తున్నాను. సేపట్టిని తీసుకొని మనం ఇక్కడ మార్ పెట్టి చూద్దాము. కుట్ల కోసం పైన మళ్ళీ మార్కింగ్ చేస్తున్నాను. సైడ్కి ఎంత ఉందో దానికి మళ్ళీ హాఫ్ ఇంచ్ కుట్ల కోసం. కొత్తగా అయితే చూసే వాళ్ళైతే ఇట్లా మధ్యలో కూడా ఒక మార్కింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే షేప్ అవుట్ అవడం ఉంటుంది. ఇలా అయితే కరెక్ట్గా వస్తుంది. అయిపోయింది. ఈ ఇప్పుడు మిగిలిన భాగం గల్లా భాగం మిగిలింది కదండి మనకి, బ్యాక్ పార్ట్ కట్ చేసినప్పుడు దాన్ని వీప్ పట్టి భాగానికి యూజ్ చేసుకోవచ్చు. మూడు ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకుంటే జాయింట్లు చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ బొద్దు భాగాలు వచ్చినాయి కదా, ఉక్సుల కాజాల పట్టీలకు యూజ్ అవుతుంది. ఇప్పుడు వెనక భాగం కట్ చేద్దాము. వర్క్ వచ్చింది కదా, సరిగా సమానంగా అనుకొని వెనక భాగాన్ని దీని మీద వేసి మార్కింగ్ చేసి కట్ చేసుకోవడమే. మనం గల్ల కింది భాగం ఒక కొంచెం ఖర్చులకు పైకి చూసుకొని మార్కింగ్ చేసుకోవడమే అండి. ఇక్కడ ఏం ఉండదు పెద్ద పని, ఈజీగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ గల్లా భాగం ఇప్పుడే కట్ చేసుకోకూడదు, మనకు మిషన్ మీద జాయింట్ అయిన తర్వాతకే కట్ అవుతుంది. ఈ ఎలా కుట్టుకోవాలి వర్క్ బ్లౌజులు అనేది కూడా నేను వీడియో చేశాను, రేపటి వీడియోలో చూసేయండి. అయిపోయింది. ఇప్పుడు చేతులు ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎప్పుడైనా కట్ కాగానే ఏమంటే చేతులు చేతులే కట్ చేయాలి. అక్కడ కుట్ల కోసమని మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇక్కడ కూడా అతికే వస్తుందండి. అయిపోయింది. ఇప్పుడు చిన్న భాగంలో మనం రెండు పార్ట్లు అతుకు వస్తుంది, పెద్ద అతుకు వస్తుంది చూడండి. సరిపోదు అసలు ఈ రెడీమేడ్వి ఎయిటీ సెంటీమీటర్ కనీసం లైనింగ్ అన్నా కొంచెం ఎక్కువ ఉంటే అడ్జస్ట్ చేయడానికి ఉండదు. లైనింగ్ కూడా లేదు మనకు రెడీమేడ్ కాబట్టి ఎయిటీలో నైంటీలో వాళ్ళు వర్క్ చేసి పంపిస్తారు ఆన్లైన్లో. అక్కడ అక్కడ భాగం కూడా మనం మార్కింగ్ కలిపి మార్కింగ్ చేసుకోవాలి, అక్కడ అతుకుపడుతుంది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఉక్సుల కాజాల పట్టి దగ్గర మార్కింగ్ చేస్తున్నాను. అక్కడ చేయడానికి ఇంకేం మార్కింగ్ లేదు కింది భాగానికి మనకి. కట్ చేసేసుకుందాం.
అరచేతిని బేస్ చేసుకొని కట్ చేస్తే కదలండి. ఫస్ట్ బ్లౌజ్ పీసు మనకు లైనింగ్ కదలకుండా ఎంత పెద్ద పీస్ అయినా మనం కట్ చేసుకోవచ్చు ఈజీగా. అయిపోయింది. ఇప్పుడే ముందు వాటిలో పడేటటువంటి అతుక్కి ఇప్పుడే మనం పీస్ కట్ చేసుకుందాము. ఎంత పీస్ చూడండి. కొత్తగా టైలరింగ్ చేసే వాళ్ళకి ఇలాంటివి వస్తే భయపడిపోతారు. ఇది చూస్తే ఈజీ, చాలా ఈజీ అనిపిస్తుంది మీకు, ఇంతేనా అనిపిస్తుంది. ఇలాంటి ఈజీ ఈజీ టెక్నిక్లతోటి టైలరింగ్ చేయాలి అనుకునే వాళ్ళకి నా వీడియోస్ ఫాలో అవ్వండి. మంచి మంచి టిప్స్ తోటి మంచి మంచి వీడియోస్ చేస్తూ ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి నచ్చినట్టయితే. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మళ్ళీ ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి పైన వేసి మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. అక్కడ ఏం అతుకులు లేవు కాబట్టి సరిపోయింది. కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి అతుకు కాబట్టి మనం జాయింట్ చేసుకున్నాక కట్ చేసుకోవచ్చు. ఇది ఎలా కుట్టాలి, దీనికి ఎలాంటి టెక్నిక్స్ ఉంటాయి అనేది కూడా వీడియో వస్తుంది చూడండి. అయిపోయింది. అక్కడ అతికేస్తే సరిపోతుంది. అంత పెద్ద పీస్ అతుకుబడింది అన్నట్టు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం సేప్ పట్టి భాగం కట్ చేసుకుందాము. ఇప్పుడు రెండు భాగాలు కావాలి మనకు, రైట్ రైట్ ఒకటి, లెఫ్ట్ ఒకటి. ఆ పీస్లో మనకైతే రెండు భాగాలు వెళ్ళేటట్టు కనబడట్లేదు. ఫోల్డ్ చేసి దాన్ని నాలుగు భాగాలుగా తీసుకుందాం. ఇక్కడ కూడా మనకు అతికే వస్తుంది, పర్లేదు వేసేద్దాం. ఇక్కడ చివర్లో అతుకొస్తుంది చూడండి. Thank you. నచ్చితే లైక్ చేయండి.